రైతు కూలీలకు సార్ గారు ఎంత వస్తా అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఒకటి ఇది గుర్తుపెట్టుకోవాలా. ఇంకోటి అదేవిధంగానే కౌలు చేసే రైతులకు మీరు గుర్తుపెట్టుకోవాలా, కౌలు చేసే రైతులకు సంవత్సరానికి 15,000 రూపాయలు. ఎవరికి ఇచ్చిండు? ఎవరికి ఇచ్చిండు? ఈయనే నమ్ముకొని అదనంగా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు గుంట భూమి లేనోడు కూడా ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి వ్యవసాయం చేస్తున్న వ్యవహారం మనకు అవపడతా ఉంది. గుంట భూమి లేకున్నా 10 గుంటలు ఉన్నోడు, 5 గుంటలు ఉన్నోడు, సరే రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా కౌలు చేసే రైతులకు సంవత్సరానికి 15,000 ఇచ్చినా కూడా, ఒక ఎకరానికి 15,000 వచ్చినా కూడా ఆ పైసలలో 10,000 కౌలు కట్టుకొని 5,000 అంతో కొంత ఆసరాగా పనికొస్తాయని ప్రతి ఒక్క రైతులు, భూమి లేని రైతులందరూ, నిరుపేద రైతులందరూ ట్రాక్టర్ కొనుక్కొచ్చి మరి ఆ యొక్క 10 ఎకరాలు 20 ఎకరాల దగ్గర కౌలు చేస్తూ ఉంటే కౌలు పైసలు ఒక్క రూపాయి కూడా లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు ఏది మన సర్పంచ్ ఎన్నికలు, అదేవిధంగా ఎంపీటీసీ ఎన్నికలు, అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికలు ఇటువంటి వస్తున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మీకు రైతు భరోసా ఇస్తున్నా అనుకుంటూ ఆయన మంచిగా ఇచ్చిండయ్యా, రైతు భరోసా ఇచ్చిండు. మనకు స్థానిక సంస్థల ఎన్నికల మమ్మల్ని రైతులే ఆదుకోవాలా, మాకు భిక్షం పెట్టాలా, మీ కాలు మొక్కుతావా, మీ గడ్డం పట్టుకుంటా అక్క అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కటే ఆలోచించండి, రాష్ట్ర ప్రజలు ఒకటే చెప్తున్నా, ఆయన అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రంలో రైతు బంధు ఇస్తే రైతు బంధు గురించి మీరు విన్నారో లేదో, ఆయన ఎన్ని డ్రామాలు ఆడిండు, ఎన్ని ఇది చేసిండు.